గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక ఈ ద్వాదశ రాసులు, ఈ ద్వాదశ రాసులు వారికి ఏ గ్రహం ఏ స్థానంలో ఉండడం, ఏ దశ వారికి యోగించడం, అలానే అలా దశలు కానీ గ్రహాలు కానీ గోచారంలో ఉన్నటువంటి శుభ అశుభ ఫలితాలు కానీ అలా రాశికి సంబంధం లేకుండా ఉండేటువంటివి, సంబంధం ఉండి ఉండేటువంటివి అసలు రాశిలో ఉన్నట్టు ఉన్నట్టుగా మీకు జరగట్లేదా? రాశిలో మీకు గొప్ప కలెక్టర్ అవ్వాలనో, లాయర్ అవ్వాలనో, జడ్జి అవ్వాలనో, లేకపోతే ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనో, రియల్ ఎస్టేట్ రంగాల్లోనో ఇలా ముందుకు వెళ్ళేలాగా మీ జాతకంలో ఉంది అనుకోండి. పుట్టగానే పిల్లలకి చూపిస్తారు పెద్దవారు, పిల్లల జాతకం ఎలా ఉంది, పెద్ద అయిన తర్వాత వీడు ఏమవుతాడు, డాక్టర్ అవుతారా, కలెక్టర్ అవుతారా, లాయర్ అవుతారా, రౌడీ అవుతారా, ఇంజనీర్ అవుతాడా అని చెప్పేసి అని చూపిస్తారు. అలా అవుతారంటే దాని దగ్గర పరిహారాలు చేసుకుంటారు. ఏమైనా లోపతోపాలు, తప్పులు ఒప్పులు ఉంటే, జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారం చేసుకుంటారు. ఆ విధంగా ఆ కాలానికి ఇప్పుడు మూడో ఏట నాలుగు పరిహారాలు చేసుకుంటే ఆ కాలానికి ఆటోమేటిక్గా వారు అది అయ్యేదానికి దానికి తగ్గట్టుగా అడుగులు వేస్తారు, ఆ గోల్స్కి రీచ్ అవుతూ ఉంటారు. ఇది కామన్గా జరిగేటువంటి ప్రక్రియ. ఇలా కాకుండా అలా పరిహారాలు చేసినా చేయకపోయినా మీరు ఆ జాతకం తగ్గట్టుగా ఆ స్థానానికి, ఆ స్థాయికి, ఆ సమయానికి వెళ్ళలేదు అనుకోండి, మీకు అప్పుడు ఖచ్చితంగా జాతకం సమస్య ఎందుకు అవుతుంది? అది జాతక సమస్య కాదు. మీకు మీకు తెలియని శత్రువు, తెలిసిన శత్రువు, మిత్రులు, సహాయదారుకులు, శ్రేయోభిలాషో, ఇంట్లో వారిలో, బంధువులో, మీకు కొలీగ్స్ ఎవరో ఒకరు మీ వెనకనే ఉంటూ, మీ వెన్నంటనే ఉంటూ, మీ పక్కనే ఉంటూ, మీ భుజాలు తట్టుకుంటూ, మీకు ఇరువైపులా ఉండేవారు, మీ క్షేమం కోరుతున్నానని అబద్ధాలు చెప్పుకుంటూ మీతో పాటు తిరిగేవారు మన మీద ఏదైనా చెడు క్రియ చేయించొచ్చేమో కదా. ఇవన్నీ మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఏ రాశి వారికి ఏ గ్రహస్థితి ఉంటే బాగుంటుంది అనేది ఒకసారి మనం పరిశీలన చేసేసి రానున్నటువంటి సంవత్సరం కాదు ఇంకా దశాబ్ద కాలానికి కూడా ఈ యొక్క జాతకం, జాతకానికి సంబంధించిన పరిహారాలు, ఆ ఏ గ్రహం ఎట్లా ఉందనేది, దాన్ని బట్టి ఏం చేస్తే వాడు అనుకున్న స్థాయికి వెళ్తారనేది మనం ఒకసారి గమనిద్దాం.
ధనుసు రాశి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే రాముల వారు, ధనుస్సు విల్లు అంటారన్నమాట. ధనుస్సు విల్లు రాముల వారు అంటే ఒకే మాట, ఒకే బాట, ఒకే బాణం, ఒకే భార్య అట్లా అనుకుంటారేమో మీరు. అట్లానే అనుకోకండి. ధనుసు రాశి వాళ్ళు అంత మంచి వాళ్ళు ఎవరు లేరు. అంతా కూడా సంపాదించుకునే వాళ్ళు, వారి వారి పరదగా పద్ధతిగా ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళే ఉన్నారులేండి, పర్లేదు. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి కూడా ఆరు ఏడు తొమ్మిదో స్థానంలో గురువు కానీ, రెండు ఏడు తొమ్మిదో స్థానంలో రాహు కానీ, రెండు ఏడు తొమ్మిది పదకొండో స్థానంలో శుక్రుడు కానీ, రెండు మూడు తొమ్మిదో స్థానంలో శని కానీ, నాలుగు రెండు తొమ్మిదో స్థానంలో కనుక కేతువు కానీ, రెండు మూడు తొమ్మిది ఆరు తొమ్మిది స్థానాల్లో కనుక గురువు బుధులు కనుక ఎవరన్నా రవి కనుక ఉన్నట్టయితే మీరు ఎవరి దొరకకుండా అందనటువంటి స్థాయిలో ఉంటారు. చిటారి కొమ్మన మిఠాయి పొట్టం అంటారు కదా, అదే విధంగా మీరు పై పై స్థానాల్లో ఉండేసి పైన ఫ్లైట్ లో ఉండేసి జనాన్ని చూస్తారు చూసారా, అదే విధంగా మీరు ఎక్కడ విదేశాల్లో ఉండేసి ఇండియాలో అందరూ బాగున్నారా, భారతదేశం అందరూ బాగున్నారా, నా వాళ్ళందరూ బాగున్నారా అని ఫోన్ చేసి మాట్లాడడం తప్పితే ఎప్పుడో ఒకసారి వచ్చేటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి అలాంటి గ్రహస్థితి మీలో ఉంటుంటే అదృష్టవంతులు మీరే అనుకుంటారు. ద్వాదశ రాశులు అందరికంటే కూడా అదృష్టవంతులు మీరు ఒక్కరే అవుతారు. కాబట్టి దాంతోపాటు మీకు మొండితత్వం, ఆలోచన విధానం, స్ట్రెస్ ఫీలు, ఏ చిన్న విషయమైనా సూక్ష్మంగా ఆలోచిస్తారు. బ్లడ్ రిలేటెడ్ సమస్యలు, ఆరోగ్యం సమస్యలు మీకు బ్లడ్ రిలేటెడ్ గా, స్టమక్ రిలేటెడ్ గా, గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాంటివిగా, ఇది ఎక్కువగా స్ట్రెస్ అవటం లాంటివి ఉంటాయి. కాబట్టి ఆలోచన చేసి దాని దగ్గర ప్రికాషన్స్ తీసుకోండి లాంగ్ టైంకి ఇది. అలానే మీకు గురి యొక్క దశాంత దశ, బుధ యొక్క దశాంత దశ, రవి యొక్క దశాంత దశ, కేతు యొక్క దశాంత దశ మీకు నడుస్తుంటే కనుక ఆ సమయంలో మీకు పెళ్ళి అవుతుంది. పెళ్ళి అవుతుంది కానీ వెంటనే భార్య వెళ్ళిపోవడం, భర్త వెళ్ళిపోవడం, పిల్లలు గొడవ చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. చెప్పు మాటలు వినడం జరుగుతూ ఉండేది, ఇద్దరి మధ్యన శృతులు ఉండవు. కాబట్టి మీరు అందరూ కూడా అన్ని రకాలుగా బాగుండాలి అనుకుంటే కనుక మీరు అనుకున్నటువంటి రంగాలు అయితే ఎక్కువ ఫైనాన్షియల్ రంగాలు ఉంటారు, బ్యాంకింగ్ సెక్టర్లో ఉంటారు, ఫైనాన్స్ సెక్టర్లో ఉంటారు, ఇన్సూరెన్స్ వాటిలో ఉంటారు. ఇంకా కూడా మీరు షేర్స్ కానీ ఇన్వెస్ట్ కానీ మీకు మ్యూచువల్స్ దాంతో కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టేటువంటి ఆలోచన, యోచన, అదృష్టం, అవకాశం అన్ని కూడా మీకు లభించడానికి ఉంటుంది. కాబట్టి నేను చెప్పే విధంగా మీ జాతకంలో లేదా అయితే మీరు ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించకండి. ఎలా అంటే కనుక మన చుట్టూ తిరిగేటువంటి వాళ్ళు మన బంధువులని, మన బంధువర్గీయులని, చుట్టాలని, పక్కాలని, పై వాళ్ళు, కింద వాళ్ళు, వెనక వాళ్ళు, ముందు వాళ్ళు, కింద వాళ్ళని, మన శ్రేయోభిలాషులని, మన ఫ్రెండ్స్ అని, మన ఎదుగుదల తట్టుకోలేక, మన మంచితనం తట్టుకోలేక మీకు కూడా ఏదైనా చెడు చేయించవచ్చు. ఎలాగా మనం ఎదగకుండా అష్టదిబ్బందం చేయించవచ్చు, చేతబడి చేయించవచ్చు, హిప్నటిజం, వశీకరణం, బాగలముఖి, భానుమతి, యక్షిని, ఇలానే కాకుండా మందు పెట్టొచ్చు. మీరు ఎదగకుండా ఏదో విధంగా చేసి ఉండొచ్చు. కానీ అవన్నీ కూడా మీరు గమనించుకోవాలి. ఎక్కడ తెలుస్తుంది మీకంటే ఏదైనా గురువు గారిని సంప్రదించండి. మీ సమీపంలో ఎక్కడైనా గురువు ఉంటే అక్కడ సంప్రదిస్తే కనుక మనం ఏదైనా చెడు జరిగిందా చూసుకొని మనం ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాం అనే ఆలోచన వచ్చింది. అక్కడ గురువు గారు మీకు పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా చూపిస్తారు. లేదా మాలాంటి వాళ్ళైతే చూపిస్తాం మీ పరిష్కార మార్గాలు. అప్పుడు మీరు అనుకున్న విధంగా ముందుకు వెళ్ళొచ్చు. ప్రస్తుతానికైతే కనుక మీరు అప్పటి వరకు కూడా గురువుని సంప్రదించే వరకు అయితే మీకు ఇలాంటి చికాకులు, చింతలు, ఆరోగ్యం బాగాలేకపోతే కూడా ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అయితే అదృష్టవంతులు అవ్వండి.
అయితే ఈ రాశి వారికి మనం అనుకున్నటువంటి పరిస్థితులు జరగకుండా వేరేలా జరుగుతుంది అంటే గనక ఖచ్చితంగా ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం పరిహారాలు చేసుకుంటే పూర్తిగా నయం అయిపోవచ్చు, కానీ కొంతమేర ఉపశమనం అవుతుందిగా, మరి పూర్తిగా గుడ్డి కన్నా మెల్లమేలు కదా అనే విధంగా ఉంటుంది. కాకపోతే ఈ పరిహారం మీకోసం ఏంటంటే కనుక చెడు క్రియలు జరుగుతున్నాయి అని మనకు తెలిసి కూడా ఏం చేయలేకపోతే ఏదైనా గురువు దగ్గరికి వెళ్తే ఎక్కువ డబ్బులు అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం చేసుకుంటే కొంతమేర బెటర్గానే ఉంటుంది. కాకపోతే పూర్తి ఉపశమనం అయితే గురువు దగ్గరికి వెళ్ళాల్సిన, సంపాదించాల్సిన కాక తప్పదు అది. అయితే మీకు చేసిన పరిహారం ఏంటంటే కనుక ఒక మంచి గుమ్మడికాయ తీసుకోండి. మంచి గుమ్మడికాయ అంటే మంచి చెడు ఉంటాయా అండి అనుకోవచ్చు. మంచి చెడు గుమ్మడికాయ అంటే బూదురు గుమ్మడికాయ ఏమో ఇంటికి కట్టుకుంటారు, బాగా గమనించుకోండి. మంచి గుమ్మడికాయ ఏమో మనం తినే గుమ్మడికాయ, దిష్టి తీస్తాం కదా ఆ గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయ ఒకటి తీసుకోండి. తీసుకొని మీరే పెద్దవారైతే ఇంట్లో మీకు మీరే దిష్టి తీసుకోండి క్లాక్ వైజ్గా ఏడు సార్లు. లేదు మీకన్నా పెద్దవారు ఇంట్లో ఉన్నారు అంటే కనుక వారి చేత ఏడు సార్లు దిష్టి తీయించుకోండి. దిష్టి తీసిన తర్వాత ఆ గుమ్మడికాయ తీసుకుని వెళ్ళి ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో పగలకుండా పెట్టేసేయండి, లేదా పారేటువంటి నీటిలో వేయండి. ఇది అమావాస్య ముందు, పౌర్ణమి ముందు, అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అయినా చేయొచ్చు, పదిహేను రోజులకు ఒకసారి అయినా చేయొచ్చు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద బిజినెస్ పర్సన్స్, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా ఈ రెమెడీ చేసేవారు సుసంపన్నంగా దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ సీక్రెట్ ఇదే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తే మన వెంట ఉండేటువంటి, మనతో పాటు వచ్చేటువంటి, మనకి మనకు తెలియకుండా చేయించేటువంటిది, అలానే ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, అలానే గ్రహరీత్యా వచ్చేటువంటి దోషాలు, మనకు తెలియకుండా చేసేటువంటి చెడు క్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతమేర పటాపంచలు అవుతాయి. కాబట్టి ఈ యొక్క గుమ్మడికాయ రెమెడీ అనేది అందరూ చేసుకోండి. మరొక రెమెడీ ఏంటంటే కనుక గసగసాలు యాభై గ్రాములు, నల్ల మిరియాలు యాభై గ్రాములు, ఇలాచీలు ఇరవై గ్రాములు, కర్పూరం ఇరవై గ్రాములు, తర్వాత నా తెల్ల ఆవాలు ఇరవై గ్రాములు, దీంతో పాటు నిమ్మకాయ, గ్రీన్ కలర్ నిమ్మకాయ ఒకటి, అలాగా కొబ్బరికాయ ఒకటి, ఇవన్నీ కూడా కలిపేసి ఎల్లో కలర్ కానీ, వైట్ కలర్ కానీ, ఏదో ఆరెంజ్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ ఒక బ్లౌజ్ పీస్ తీసుకోండి. దానిలో ఇవన్నీ కూడా పెట్టేసి ఒక పదకొండు రూపాయలు డబ్బులు కూడా పెట్టేయండి. పేపర్ అయినా లేకుంటే కాయిన్స్ అయినా పర్లేదు, పదకొండు రూపాయలు డబ్బులు ఉంచండి. అందులో కొంచెం గంధము, కొంచెం పసుపు, కొంచెము కుంకుమ ఇవి కూడా వేసేసేయండి. కొంచెం అక్షంతలు అంటే బియ్యం కూడా వేయాలి, కొంచెం ఒక చిటికెడు బియ్యం దాంట్లో వేసేసేయండి. ఈ యొక్క ముడుపు ఏదైతే ఉందో ఈ ముడుపు గనక మీరు ప్రతిరోజు లేదా వారంలో ఒకసారి లేదా మాసంకి ఒకసారి, పక్షానికి ఒకసారి అయినా సరే చేస్తే మంగళవారం లేదా శనివారం రోజు చేయండి. సాయం సంధ్య వేళలో చేస్తే చాలా మంచిది. ఈ యొక్క పరిహారం ఏంటంటే అది తీసుకొని మీ చుట్టూతా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్, మీకు తల దగ్గర నుంచి కిందకి, తల దగ్గర నుంచి కాలు వరకు, కళ్ళ దగ్గర నుంచి కాలు వరకు ఒక సెవెన్ టైమ్స్ దిష్టి తీసేసుకొని అది పారేటువంటి నీటిలో కానీ, లేదా మేడి చెట్టు, అడవి తుమ్మ చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, అక్కడ మీరు ఆ చెట్టు కడితే కూడా సరిపోతుంది. ఆ చెట్టు కట్టలేకపోతే కనుక చెట్టు కట్టాలంటే సాయంత్రం దిష్టి తీసుకుని ఉదయం కట్టండి. అలానే పది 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 నీటిలో వేయాలంటే అదే టైంలో వేయండి, సరిపోతుంది.